ఎంత బాగున్నావో.
వద్దు, కాసేపు వెయిట్ చేయొచ్చు కదా.
ఎంతసేపు వెయిట్ చేయాలి రాధిక? ప్లీజ్
వద్దు
రా, దగ్గరికి రా
వద్దు.
రాధిక, ప్లీజ్ ఒక కిస్ ఇవ్వు, నా మాట విను. ఏంటి అలా చూస్తున్నావు? ఇంకొక రౌండ్ వేసుకుందామా రాధిక? Come on please. అబ్బా ఇంత అందంగా ఉన్నావే. రెండు నెలలు వెయిట్ చేస్తే కానీ నీ అందం నా సొంతం కాలేదు. మళ్ళీ ఓయోకి వెళ్ళాలనిపిస్తుంది. ఎవరి వీడియో ఇది? నా వీడియోనా? ఎవరు తీసింటారు ఇది? ఎవరి చెత్త నా కొడుకు? అరే లిఫ్ట్ చేయరా, లిఫ్ట్ చేయరా చెత్త నా కొడకా. హలో, ఎవర్రా?
రగులుతుంది మొగలి పొద. బుస్, బుస్. వీడియో ఎలా ఉంది బ్రో? సూపర్ ఉంది కదా. మీ పర్ఫార్మెన్సు మామూలుగా లేదు బ్రో. ఈ వీడియో కనుక సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే సిక్స్ అవర్స్లో మొత్తం వైరల్ అయిపోద్ది. ఏమంటావు? చేయమంటావా?
రే రే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
అమ్మా పోలీస్ పోలీస్ ఆహా పోలీస్ భయం వేస్తుంది బ్రో. నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చేలోపు ఈ వీడియో కనుక అప్లోడ్ చేశానంటే ప్రభాస్ సినిమా కన్నా పాపులర్ అయిపోద్ది. ఒకవేళ నీకు ఈ పాపులారిటీ వద్దనుకుంటే ఒక యాభై వేలు ఇచ్చేసి ఈ వీడియో డిలీట్ చేసేస్తా. పాపులారిటీ కావాలా, యాభై వేలు కావాలా? సర్లే కానీ నీ పర్ఫార్మెన్స్కి ఒక యాభై వేలు కూడా ఇల్లేవా? ఆలోచించకు, ఏ విషయం తొందరగా చెప్పు.
నా దగ్గర డబ్బులు లేవు బాస్.
బ్రో, నీ దగ్గర డబ్బులు లేవు అని చెప్పినంత ఈజీగా నా మొబైల్లో వీడియో డిలీట్ చేయలేనుగా. ఇప్పుడు నేను అనుకుంటే ఈజీగా వీడియో అప్లోడ్ చేసేస్తా. నీది ఆ అమ్మాయిది లైఫ్ అండ్ డెత్ మ్యాటర్, ఆలోచించుకో.
హలో హలో, షిట్, ఏం చేయాలి ఇప్పుడు? ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు. హలో హలో,
కానీ ఎవరు తీసారో అర్థం కావట్లేదు. ఒకవేళ ఈ వీడియో వైరల్ అయితే మా అమ్మ నాన్న నన్ను చంపి పాతేస్తారు.
అలా ఏం జరగదు రాధిక, నేను అదే పని మీద ఉన్నాను, ఏదో ఒకటి చేస్తాను. వాడు యాభై వేలు అడిగాడు.
యాభై వేలా? ఏదోటి చేయి విష్ణు.
సరే నేనున్నానుగా, నువ్వేం బాధపడకు.
అసలు ఈ వీడియో తీసింది ఎవర్రా? దేవుడా కాపాడు.
రాధిక నేనున్నానుగా, నువ్వు ఏడవకు, ఏదో ఒకటి చేస్తాలే. ఫోన్ పెట్టేయ్.
హలో, షిట్.
<laughs> అబ్బా, ఇలా ఎంతసేపు వెయిట్ చేయాలి రాధిక?
అప్పటి వరకు వెయిట్ చేయి. అప్పుడే కావాలని ఆశ పుడుతుందా?
అంతేనంటావు రాధిక? అదే నిన్ను చూస్తుంటే ఆపుకోలేకపోతున్నాను. మన రెండు నెలల ప్రయాణంలో నాకేం కావాలో ఇప్పటికైనా తెలిసిందా రాధిక?
నీకేం కావాలో నాకు తెలుసు, కానీ నా గిఫ్ట్ ఎక్కడా?
గిఫ్టా? లాస్ట్ వీకేగా ఫోన్ కొనిచ్చాను, మళ్ళీ అప్పుడే గిఫ్ట్ అంటే ఎలా రాధిక? శాలరీ కూడా రాలేదు.
పర్లేదు, ఈ రెండు నెలల్లో నాకు చాలా గిఫ్ట్లు ఇచ్చావు కదా. రిటర్న్ గిఫ్ట్ కింద నేనున్నాను కదా. కానీ ఒక విషయం, <laughs> నాకు ఇది ఫస్ట్ టైం.
ఓ, నాకు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
అవును, ఇంతకా తెచ్చావా?
అది అది ఓ షిట్,
మర్చిపోయావు కదూ.
మర్చిపోయాను.
అసలు ఫస్ట్ టైం చేసుకుంటున్నావు, సేఫ్టీ లేకుండా ఎలా చేస్తావు? బుద్ధి లేదా నీకు? ఫోన్లో అన్నిసార్లు చెప్పి చచ్చాను కదా, అయినా మర్చిపోయి చచ్చావు. Shame are you Vishnu.
అయ్యో రాధిక. ఏంటి రాధిక మూడాఫ్ అయిపోయావు? అది తేలేదు కానీ ఇది తీసుకొచ్చాను. టంటడాయ్.
వావ్, ఇది నా favourite. Thank you so much baby.
మరి సేఫ్టీ లేదుగా, ఇంటికి వెళ్ళిపోదామా?
ఇంత దూరం వచ్చి ఇంటికి వెళ్ళిపోదామంటే ఎలా మరి?
మరి ముందుకెళ్దామా చెప్పు? ఏ ఏ ఏ ఏ ఏ దొంగ, రా
హే,
రా రా రా.
ఏంటి అప్పుడే తొందర?
నువ్వు వచ్చాక నా లైఫే మారిపోయింది రాధిక.
ఏంటి అలా చూస్తున్నావు? నాకు సిగ్గేస్తుంది. కొంప తీసి షర్ట్ ఏం తీయవు కదా?
షర్ట్ ఏంటి, ప్యాంటు కూడా తీస్తాను. రా రాధిక,
వద్దు.
రా రా రాధిక.
అబ్బా ఏం చేస్తున్నారా, ఇది చూస్తుంటే నాకేం మూడొచ్చేస్తుందిగా.
ఈ వీడియో కానీ ప్లే అయితే మంచి వైరల్ అవుద్దిరా.
వాడెవడో నాకు తెలియదురా. ఈ వీడియో పంపి యాభై వేలు పంపమంటున్నాడు.
అంటే యాభై వేల యాభై వేలు ఉంటే ఇలాంటి వీడియోలు యాభై చేయొచ్చు. నా మాటనే రూపాయి ఇయ్యొద్దు, ఏమవుతుందో తర్వాత చూసుకుందాం. ఏమంటావురా?
మామ, వాడికి పైసలు ఇవ్వకపోతే వీడియోని వైరల్ చేస్తా అంటున్నాడు రా.
మామా నా దగ్గర ఒక ఐడియా ఉందిరా. ఈ వీడియో తీసుకొని నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, కంప్లైంట్ ఇవ్వు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళలేను మామా.
ఎందుకు వచ్చబడుతుందా?
రేయ్ నేను కాదురా, పోలీస్ స్టేషన్ అంటే ఆ అమ్మాయి భయపడుతుందిరా.
అరే మామ, నీకు విషయం చెప్పనా? ఏడ్చే అబ్బాయిని నవ్వే అమ్మాయిని నమ్మకూడదురా.
రే సొల్లు ముచ్చట్లాపు, సొల్యూషన్ ఉంటే చెప్పు, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా.
రే రే ఆగురా, రే ఆగురా బాబు ఆగు. ఏంటి మామ అలా వెళ్ళిపోతున్నాడు?
రే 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 ఏంటోడు అలా వెళ్ళిపోతాడు?
వాడి గురించి తెలిసిందే కదరా. సర్లే చేస్.
పోనీలే.
నాన్న, ఈ యాభై వేలు శాలరీ రాగానే పంపిస్తాను. Thanks నాన్న. హలో, డబ్బులు పంపించాను, చెక్ చేసుకో.
సర్లే బ్రో.
ఆ వీడియో మొత్తం డిలీట్ చేసి పెట్టు.
నీ వీడియోతో నాకేం పని, డిలీట్ చేస్తాలే.
ఇక ఇప్పటి నుంచి నాకే కాల్ రాకూడదు నీ నెంబర్ నుంచి.
అలాగే బ్రో, టెన్షన్ పడకు.
ఇంకొకసారి కాల్ చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తాను.
అంత దూరం ఎందుకులే బ్రో, టూ హండ్రెడ్ పర్సెంట్ నా దగ్గర నుంచి మీకు ఏ ప్రాబ్లం రాదు.
ఉంటా.
Hi baby,
Hi hi Radhika.
ఎక్కడికి వెళ్దాం? ఓయోకా?
కాదు కాదు, నా రూమ్కి వెళ్దాం.
సరే పద.
ఇంకేంట్రా విశేషాలు?
ఏదో కొత్త నెంబర్ నుండి కాల్ వస్తుందిరా.
ఏంట్రా ఇది?
అదేదో నువ్వే చెప్పు, వింటాడు.
నాకెందుకు?
హలో, ఎవరు?
రగులుతోంది మొగలి పద బుస్ బుస్. ఏమైంది బ్రో, ఫేస్ అలా పెట్టావు? హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? బాగానే ఉండుంటావులే, కానీ నేను మాత్రం అస్సలు బాగాలేను బ్రో. పైగా ఫుల్ బ్యాడ్ టైం నడుస్తుంది బ్రో. సర్లే కానీ ఒక వన్ ల్యాక్ పంపించు. వినపడింది అనుకుంటాను, త్వరగా పంపించు.
మొన్నేగా యాభై వేలు పంపాను.
యాభై వేలు ఇచ్చాడా? ఇచ్చేసి ఉంటాడు.
వీడియో కోడ్ డిలీట్ చేసా అన్నావు, మళ్ళీ ఏంటిది?
అవి గోవా ట్రిప్కి సరిపోయినాయి బ్రో. నా వైఫ్ ఇప్పుడు శ్రీలంకకి వెళ్దాం ఉంటుంది.
అంటే నువ్వు అడిగినప్పుడల్లా డబ్బులు పంపాలా ఏంటి?
నీకు వేరే ఆప్షన్ లేదు కానీ త్వరగా పంపించు, టికెట్ బుక్ చేసుకోవాలి.
అంత డబ్బు నేనెక్కడి నుంచి తేవాలి?
అదేంటి బ్రో, బ్రో అంటూ బుజ్జగిస్తుంటే భుజాన్ని ఎక్కుతున్నావు. నీ వీడియో నా దగ్గర ఉంది, ఏంటి మర్చిపోయావేంటి?
మళ్ళీ వాడు డబ్బులు అడుగుతున్నారా? మళ్ళీ వాడు డబ్బులు అడుగుతున్నాడు. మనం వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దాం.
వద్దు విష్ణు, కంప్లైంట్ ఇస్తే నా పేరు బయటకు వస్తుంది. మా అమ్మ నాన్నకి తెలిస్తే నా పని అంతే. ఆ తర్వాత నేను ప్రాణాలతో ఉండను. ప్లీజ్ విష్ణు, ఈ ఒక్కసారికి వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చేసే ప్లీజ్ విష్ణు.
రాధిక, నా దగ్గర అంత డబ్బులు లేవు రాధిక.
నీ దగ్గర ఎంత ఉంటే అంత ఇచ్చేసే. ఒక్కసారి వాడితో మాట్లాడు, ఎంత అడ్జస్ట్ అవుతా అంత ఇస్తానని చెప్పు. రిక్వెస్ట్ చేయి ప్లీజ్ విష్ణు. పోలీస్ స్టేషన్లు అవి వద్దు విష్ణు.
సరే సరే, మాట్లాడి చూస్తా, ఏడవకు. హలో
హలో హలో అన్నయ్య, హలో, మా దగ్గర అంత డబ్బు లేదన్నయ్య, కొంతవరకు అడ్జస్ట్ చేసిస్తాం ప్లీజ్ అన్నయ్య, అదే తీసుకోండి అన్నయ్య. ఆ వీడియో బయటకు వస్తే నా పరువు పోతుంది అన్నయ్య, ప్లీజ్. ఆ తర్వాత నా చావు చూడాల్సి వస్తుంది. దయచేసి ఆ వీడియో డిలీట్ చేయండి అన్నయ్య. Thanks అన్నయ్య, చాలా thanks అన్నయ్య. విష్ణు, అతను ఎంత ఇస్తే అంత తీసుకుంటానన్నాడు. ఎంత అడ్జస్ట్ అవుతా అంత ఇచ్చేసే విష్ణు, ప్లీజ్ విష్ణు. ఇది లైఫ్ అండ్ డెత్ మ్యాటర్.
సరే, ట్రై చేస్తా ఉండు. మావా, నా బైక్ నచ్చింది అన్నావు కదా, నీకు కావాలంటే తీసుకో మామా. నాకు ఒక యాభై వేలు అడ్జస్ట్ చేయి.
సరే మావా, పంపిస్తున్నాను చూడు.
అమ్మయ్యా.
హలో,
చెప్పు.
డబ్బులు పంపించాను చూడు.
చెక్ చేస్తున్నా, వన్ మినిట్. వచ్చాయి బ్రో, thanks.
సరే వచ్చాయిగా, ఇప్పటికైనా ఆ వీడియో డిలీట్ చేసేయి.
Sure sure, తప్పకుండా బ్రో.
నాకు ప్రూఫ్ సెండ్ చేయి,
ఓకే బ్రో.
ఇప్పుడే సెండ్ చేయి. ఇంకోసారి ఫోన్ చేస్తే నిజంగానే పోలీస్ స్టేషన్కి వెళ్తాను.
చీ చీ చీ, నీలాంటి మంచోడికి ఇంకోసారి ఫోన్ చేస్తానా లేకపోతే ఇబ్బంది పెడతానా?
ఇప్పటికే నన్ను బాగా టార్చర్ పెట్టావు.
సారీ బ్రో, అవసరాలు అలా ఉన్నాయి, ఏం చేస్తాను చెప్పు.
మనకిదే ఫైనల్ కాల్, నువ్వే చెప్పు.
ఓకే బ్రో, ఇక నా నుంచి ఎప్పుడు ఫోన్ రాదు, నువ్వు హ్యాపీగా ఉండు.
Thank you.
Vishnu, ఏం చేస్తున్నావు?
ఏ ఆగు, చెప్పు పాస్వర్డ్ చెప్పు.
ఎందుకు నా ఫోన్ ఎందుకు?
కొంచెం పని ఉంది, పాస్వర్డ్ చెప్పు.
నా ఫోన్తో నీకేం పని?
ఓపెన్ చేయి. ఓపెన్ చేస్తే ఏమవుతుంది? ఏం కాదులే. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటి ఇది, మరీ పాస్ట్రీట్లా తయారయ్యావు? ఎందుకు అలా చేశావు?
విష్ణు
డబ్బు కోసమేగా? నాతో పడుకున్నట్టు అందరితో పడుకుంటే సరిపోయిద్దిగా. చెప్పవే చెప్పు, ఎందుకు నన్ను మోసం చేశావు? ఎందుకు చెప్పు
వద్దు విష్ణు.
చెప్పు.
సాగర్ వదులు విష్ణు. సాగర్
సాగరా? వాడేవుడే? అసలు నీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు చెప్పవేంటే?
త్వరగా రా సాగర్, వీడు చంపేసేటట్లున్నాడు. రా సాగర్.
చెప్తావా చంపేయమంటావా?
హలో, ఆ చెప్పు.
హలో రాధిక, వెళ్ళావా? వాడేం చేస్తున్నాడు?
వాడిప్పుడే వాష్రూంలోకి వెళ్ళాడు.
సరే సరే, వీడియో రికార్డ్ చేయడం మర్చిపోకే.
సరే సరే, నేను చూసుకుంటానులే.
సరే సరే, జాగ్రత్త, నేను పక్కనే ఉన్నాను, నీకేమైనా ప్రాబ్లం అయితే నన్ను పిలువు.
ఓకే ఓకే,
పని అయ్యాక వీడియో నాకు పంపించు, మర్చిపోకు, పంపించు.
సరే, ఓకే, సరే సరే, బాయ్. వాడు వచ్చేసేటట్టున్నాడు.
ఏంటి బాస్, లోపలికి రావచ్చా?
రేయ్, ఎవడ్రా నువ్వు? దాని బ్రదర్వా లేక లవరవా?
కానీ మొగుణ్ణిరా బచ్చా. అమ్మాయిని ప్రేమించి ప్రేమించి సంక నాకిపోతున్నావు కదరా, ఏమంటావు? నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ గడివి. ఇక నీ పని అయిపోయింది బాస్. రేయ్, నీ పని అయిపోయిందిరా.
నన్నేం చేయొద్దు. ఎవర్రా మీరు?
డబ్బులిచ్చి వదిలించుకుంటే అయిపోయేదిరా. మా ఫేసులు చూసి ప్రాణాల మీద తెచ్చుకున్నావు. చావరా చావు. పద డార్లింగ్, ఇంకోళ్ళని ఎత్తుక్కుందాం.